ఇప్పుడు టీవీ మీడియాలో కూడా వచ్చింది. I thank you all for accepting our invitation. అందరికీ తెలిసిందే, మొన్న ఈ మధ్యన కూడా మొత్తం రాష్ట్రం అంతటా మా క్రెడై చాప్టర్స్ అందరూ కలిపి పదమూడు జిల్లాల్లో ఆయా కలెక్టర్ ఆఫీస్, సబ్ కలెక్టర్ ఆఫీసులకు వెళ్ళి కలెక్టర్ ద్వారా ఈ ఈ ఇష్యూ మేము చీఫ్ మినిస్టర్కి రిప్రజెంటేషన్ అందజేయించాం. మొన్న నాలుగో తారీఖున చీఫ్ సెక్రటరీ ఐవైఆర్ కృష్ణారావు గారితో అపాయింట్మెంట్ తీసుకుని ఆయన దగ్గరికి వెళ్ళి మళ్ళీ నేను, నాతో పాటు నా సహచరులు ఇక్కడ, అలాగే క్రెడై ఆంధ్రప్రదేశ్ నుంచి మా ప్రెసిడెంట్ శివారెడ్డి గారు, వైస్ ప్రెసిడెంట్ వెంకటరామయ్య గారు, ఇంకొంతమంది కలిసి కృష్ణారావు గారి దగ్గర అపాయింట్మెంట్ తీసుకుని, కానీ ఈ శాండ్ సిమెంట్ని ఆధారపడి కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీ మాది జస్ట్ హార్డ్లీ కొంతే. చాలామంది ఇండిపెండెంట్ హౌస్లు కట్టుకునే వాళ్ళు, ఇంకా వేరే ఇతరత్ర ఈ భవన నిర్మాణం మీద ఆధారపడిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా వాళ్ళ వాయిస్ మీ వరకు చేరట్లేదు, మేము ఇది మీ దృష్టికి తీసుకొస్తున్నాం, దీని మీద ఇమీడియట్గా మీరు యాక్షన్ తీసుకోవాలని. అలాగే cement, this is the second time after the new government has been formed.